ఏపీలో రైతులకు ఏడాదికి 20,000 పెట్టుబడి సాయం. అవును, రైతాంగానికి 7,000 రూపాయలు 20,000 రూపాయల పెట్టుబడి సాయం రైతులకు అందబోతుందన్నమాట ఏడాదికి. అయితే మీరు చూసుకోవచ్చు, దీంతో పాటు నిరుద్యోగులు ఎవరుంటారో వారికి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, వాలంటీర్లకి ఏమో 10,000 రూపాయలు. ఈ విధంగాన ఏపీలో తెదేపా, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో కలిపి మొత్తం 10 భరోసాలు అమలు చేస్తామని చెప్తూ ఉంది. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ మీటింగ్లు అయితే పెడుతూ ఉన్నారన్నమాట. ఈ మీటింగ్లు పెడుతూ ప్రజలకైతే తెలియజేస్తూ ఉన్నారు, రైతులకు ఎట్టి పరిస్థితుల్లో 20,000 రూపాయలు వారి ఖాతాలకైతే జమ చేస్తామని తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అయితే మొత్తంగా ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతలు ఇస్తారా అనేది వీరైతే ప్రకటించలేదు. దీంతోపాటు పంటల బీమా మళ్ళీ తీసుకువస్తామని చెప్పారు. ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని, ధాన్యం అమ్ముకునేందుకు ఇబ్బందులు లేకుండా చూస్తామని, ఆక్వా సాగుకు యూనిట్ విద్యుత్తు రూపాయన్నరకు ఇస్తామని, ఉద్యాన పంటలకు సంబంధించి బిందు తుంపర సేద్యాన్ని అందిస్తామని, రాయితీపై ట్రాక్టర్లు యాంత్రీకరణ పథకాన్ని కూడా పునరుద్ధరిస్తామని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో రైతులకు ఏడాదికి 20,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవ్వడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.